హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ముందుగా మన సబ్స్క్రైబర్లందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఇది నిన్నే చెప్పాలా, కాకపోతే మా చిన్న బాబుకి జ్వరం వచ్చిన దానికి వీడియో గురించి తీయలేదు అసలు. దానికి ఈరోజు అయితే చెప్తాను. మేము అందరూ మీ కుటుంబం కానీ అందరూ వచ్చేసి ఈ వినాయక చవితిని బాగా పండగ అయితే బాగా జరుపుకోవాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. మేము కూడా బాగా జరుపుకుంటాం. అందుకే ఈరోజు వినాయక చవితి పండగకి ఇది కనపడుతున్నాయి కదా, సర్దుగారెలు అయితే చేస్తున్నాను. ఇవి వచ్చేసి సద్దులు మా చేనులో పండేటివి. ఇవి పోయిన సంవత్సరం వేసుకునేటివి సద్దులు అయితే, ఈ సంవత్సరం వేసుకున్నాం కానీ ఇంకా రాలేదు. ఇవి వచ్చేసి మేము ఎప్పుడైనా కానీ తినాలనుకుంటే ఖచ్చితంగా అయితే చేసుకుని తింటాము. అందుకే ఈరోజు మా ఆయన ఇంకా సర్దుగారెలన్నీ చెయ్యి సంగం రోజులే అంటే సర్లే చేస్తాను. అందులో వచ్చి మనకు పండుగ ఉండదు కదా, వినాయక చవితి పండుగ చేస్తానంటే ఒక సేరు సద్దులు అయితే తీసుకొచ్చుకున్నాను. సేరు అయితే ఇంకా దండిగా అయితే మాకైతే, నాను మా ఆయన పిల్లలే కదా ఉండేది, అందుకనే దండిగా అయితే మాకు. వీడియో అయితే బాగుంటుంది, లాస్ట్ వరకు చూడండి. వీడియో చూసే ముందు చిన్న లైక్. దీంట్లోనైతే దుమ్ము ఉంటుంది, ఉసుకుంటుంది, మనం చెరుక్కుంటే నీట్గా అయితే సద్దులు అయితే. ఈ పోయిన సంవత్సరం వేసుకునేటివి ఈ సంవత్సరం కూడా వేసుకునేమే, సద్దులు వేసుకునేమే, అట్లే వచ్చేసి కందలు కూడా వేసుకునేమే. ఎప్పుడైనా సేను పోయినప్పుడు ఖచ్చితంగా వీడియో తీసి అయితే పెడతాము. వీటినైతే ఒకసారి చెరుక్కుందాం. సద్దులు అయితే సన్న తీగుంటాయి, నాన్న మాత్రం సద్దులు చెరుక్కున్నప్పుడల్లా ఇన్ని తినకాసే చెరుకుతాను. ఇట్లా చెరుక్కుంటే తాళ్ళు ఉండేటివి కానీ పోతాయి సద్దులు అయితే. అంతగా దుమ్ము కానీ ఉసుగు కానీ ఉండదు, ఎందుకంటే మా చేనులో వేసుకునేటి కాబట్టి ఇవి ఫస్ట్ మిషన్ పట్టించినప్పుడే నీట్గా చేసుకుని ఉంటాం. కాకపోతే ఇట్లా చేసుకున్నప్పుడు ఒకసారి చెరుక్కుంటే బాగుంటుంది కానీ చెరుక్కుంటాం. సద్దులు అయితే నీట్గా ఇవే. వీటిలో వచ్చేసి మనము ఒక గిన్నె తీసుకొని గిన్నెలోకి నీళ్ళు పోసుకొని ఒక గంట సేపు అయితే మనం నానబెట్టుకోవాలి ఈ సద్దుల్ని. నానైతే గంటన్నరగా నానబెట్టుకోవచ్చు. నాన్న ఇప్పుడు నాకు కొద్దిగా పని ఉండదు కాబట్టి ఒక గంట సేపు అయితే నానబెట్టుకొని తీసుకొని ఫ్యాన్ గాలికి అయితే ఒక సేరు సద్దులు అయితే తెచ్చుకున్నానే. ఇప్పుడు గిన్నెలోకి అయితే వేసుకుందాం. ఇప్పుడైతే నీళ్ళు పోసుకుందాం. ఇప్పుడైతే నీళ్ళు పోసుకున్నాం కదా, ఒక గంట సేపు అయితే నానబెట్టుకోవాలా. ఇప్పుడైతే మనకి గంట సేపు అయితే అయ్యేదే. సద్దులు కూడా బాగా నానేవే. ఇక్కడ చూస్తున్నారు ఎంత బాగా నానేవను. ఇది పైన కనపడొచ్చేటి వల్ల తాళ సద్దులు ఇవి. తాళ సద్దులు కాబట్టి పైన నీళ్ళలో తేలేవి ఇవి. ఇప్పుడైతే ఒకసారి మనం నీళ్ళు వంచుకొని ఫ్యాన్ గాలికి అయితే ఆరేసుకుందాము.
మనమైతే నీళ్ళల్లో ఉంచుకున్నాం కదా, గింత కానీ తేమ ఉండకూడదు. దీంట్లో నీళ్ళు అనేది కన్నీ పోవాలి మనకైతే. ఇటు చూస్తున్నారు కదా, నీళ్ళు తేమే లేదు. మనకి ఎడన్నా తేమ ఉన్నా కూడా ఫ్యాన్ గాలికి అనేది కన్నీగా ఆరిపోతుంది. నాలుగైతే ఆరేసుకుందాం సద్దులు. ఇట్లా పెద్ద బట్ట తీసుకొని బట్ట వరుసుకొని బట్ట మీద అయితే సద్దులు వేసుకోవాలా. ఇట్లా సలపాగా వేసుకుంటే నీళ్ళల్లో కన్నీ గుంజు గుంజుకుంటుంది బట్ట. అందులో వచ్చి మనకి తొందరగా ఆరుతాయి గాలి గాలికైతే. ఇట్లా స్రాంగ్ వేసుకోవాలి వీటిని. వేసుకున్న తర్వాత రెండు మూడు సార్లు కానీ మనం ఇట్లా తిప్పు ఇట్లా ఇట్లా అనుకోవాలన్నమాట. ఇట్లా అనుకుంటే తేమ ఏమాత్రం ఉండదు, కన్నీగా ఆరిపోతుంది. ఓ పక్క అంటే ఆరిపోవు కదా. బాగా మనకి ఒక ఐదు నిమిషాలు బాగా ఆరబెట్టుకోవాలా. నేనైతే ఇంట్లో ఫ్యాన్ గాలికేసింటి, కరెంట్ అయితే పోయేది, ఇంకా రాలేదు. దానికే ఇంకా బయట తెచ్చేసేనే. ఎండ బాగా కొడుతుంది అందులో వచ్చి. సద్దులు చూడండి బాగా అరివే, అంత పొడి పొడి అయ్యేవే. అసలు గింత కానీ తేమ లేదు, బాగా అరేవే. ఇప్పుడైతే గిన్నెలోకైతే తీసుకున్నాం కదా. ఇప్పుడు సద్దులను అయితే మిక్స్ పట్టుకుందాం. ఇట్లా పొడి పొడి ఉంటే మనకు పిండి అనేది మెత్తగా పడుతుంది, బాగా అరే సద్దులు అయితే. ఇప్పుడైతే సద్దులు మిక్స్ అయితే పట్టుకున్నాం కదా. ఇట్లా మెత్తగా కాకుండా రవ్వ రవ్వ అయితే పట్టుకోవాలా. ఇక్కడ కనపడుస్తుంది కదా మీకు. ఇట్లా నూకు నూకు అయితే ఉండాలి మనకి. ఇట్లా నూకు నూకుంటే మనకి చేసుకునే గారెలు అనేది బాగా వస్తాయి.
అయితే
కేజీ సద్దులలోకి అర్ధ కేజీ బెల్లం అయితే తెచ్చుకున్నాను. ఈ బెల్లం వచ్చేసి మనం చిన్నగా అయితే దంచుకోవాలి దీన్ని, చిన్న చిన్న వడకలు అయితే చేసుకోవాలి.
ఇప్పుడైతే చేసుకోవాలా.
బెల్లం సన్నగా దంచుకున్నాను ఇట్లా పొడి పొడిగా. ఇప్పుడైతే పొయ్యి మీద పెట్టుకుందాం. పొయ్యి మీద అయితే పెట్టుకున్నాం కదా, దీంట్లో నీళ్ళు అయితే పోసుకుందాం. ఇది బెల్లం కరిగేటట్లు అయితే బాగా కలుపుతూనే ఉండాలి.
మనకైతే
అయితే పాక అవసరం లేదు, బెల్లం కరిగేటట్లు ఒకటే పెట్టుకుందాము. మనకు తొందరగా మంట పెట్టుకుంటే తొందరగా బెల్లం అయితే కరుగుతుంది. ఇప్పుడైతే మనకి బెల్లం అయితే కరిగేదే. ఇప్పుడైతే తీసుకుందాము. మనకు బెల్లం కరిగేంత వరకు ఇట్లే ఇట్లే తిప్పుకొనే ఉండాలి దీన్ని. ఇప్పుడైతే తీసుకుందాము. సద్ది పిండిలోకి ఒక ఐదు యాలకులు అయితే తీసుకొచ్చానే, దీంట్లోకైతే వేసుకుందాం. అట్లే వచ్చేసి ఒక కొబ్బరి గిన్నె అయితే ఇట్లా చిన్నగా అయితే తరుముకోవాలా. పిండిలోకి అయితే వేసుకుందాం. సద్ది పిండిలోకి కొద్దిగా కలుపుకుందాం కలిసేటట్లా. నేనైతే ఒకటే కొబ్బరి గిన్నె సరిపోయేది ఇంక దీంట్లోకి. ఇప్పుడైతే కొబ్బరి యాలకులు అయితే బాగా కలుపుకున్నాం కదా. ఇప్పుడు బెల్లం నీళ్ళు అయితే పోసుకుందాం దీంట్లోకి. కొన్ని కొన్ని పోసి అయితే కలుపుకుందాం.
చూసుకొని కలుపుకుంటే బాగుంటుంది పిండి. మరి ఎక్కువ పోసుకుంటే కూడా పిండి జోరుగా అవుతుంది. ఇంకా కొద్దిగా అయితే పోస్తాను. కాలుతుంది బెల్లం నీళ్ళు అయితే, దానికి గెంటుతోనైతే కలుపుతాను. గెంటుతోనైతే అంత కలుపునీకి రాదు, అందుకని కొద్దిగా గెంటుతో కలిపి తర్వాత చేతితోనైతే కలుపుతాను. బెల్లం నీళ్ళు అయితే బాగా జరిపోయే పిండిలోకైతే. ఇప్పుడైతే ఒక అర్ధ గంట సేపు అయితే నానబెట్టుకుందాం దీన్ని, ఒక ప్లేట్ మూతముచ్చి. ఇప్పుడైతే మనకి పిండి అయితే బాగా మెత్తగా అయితే నానేదే. ఇప్పుడు దీన్ని కొద్ది కొద్దిగా తీసుకుని అయితే చేసుకుందాము. నానైతే ఎట్లా చేసి పలక మీద అయితే చేస్తాను గారెలు అయితే. ఒకసారి పలక మీద అంత వేసుకొని కొద్దిగా కలుపుకుందాము. పిండి అయితే బాగా నానేది మెత్తగా. పిండిని అయితే బాగా మెత్తగా కలుపుకోవాలా, మనకి అంత ఉంట తీరు అయితే చేసుకోవాలి అంత దగ్గరికి. పలక వచ్చేసి ఇట్లా పెద్దగా ఉంటే మనకు కలుపుకునేకి బాగా వస్తుంది. మనకి గట్టు ఉంటే పిండి బెల్లం నీళ్ళు సరిపోలేదనుకో, కొంచెం గట్టిగా ఉంటే కొన్ని నీళ్ళు పోసుకొని కానీ కలుపుకోవచ్చు. పెద్ద పేపర్ తీసుకున్నానికి ఒకటే పార ఐదు గారెలు అయితే చేస్తాను. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ సైడ్కి సీలిన దానికి మీరు సీలేవా రావేమనుకుంటారు, కానీ బాగా ఒత్తుకోవాలి. వీటిని అయితే బాగా ఒత్తుకుంటే మనకు గుండ్రంగా అయితే వస్తాయి. ఇట్లయితే ఒత్తుకోవాలా. మనం గోధుమపిండి కొంచెం ఎక్కువ వేసుకుంటే కూడా బాగా వస్తాయి. కానీ నేను గోధుమపిండి వేసుకుంటాను కదా, అయినా కూడా బాగా వస్తాయి. నాను ఎప్పుడన్నా వంట వాన మాత్రం ఖచ్చితంగా వస్తుంది. ఒక నాలుగైదు రోజులే వాన లేకుండా మరి ఈ రోజు అయితే స్టార్ట్ అయ్యేదే. ఇక్కడ చూస్తున్నారు కదా, పైన గొడవ అయితే పట్టుకొని ఉన్నారు మా ఆయన. ఒకటే వాన అయితే పడుతుంది. వాన కొద్దిసేపు గారెలు చేసిన తర్వాతనే రాలేదు, ఇంకా ఫస్ట్ చేస్తున్నాగానే వాన వచ్చేదే. నేనైతే రెండు రెండు వేస్తాను. బాగా ఎర్రగా కాలుసుకోవాలి తిప్పేసి తిప్పేసి. మనకి ఎర్రగా కాలితే లోపల పచ్చిపిండి అనేది ఏముండదు. అందులో వచ్చి మనం సలపాగే చేసుకోవాలా. బాగా కాగేది కాబట్టి తొందరగా అవుతాయి. చిన్నగున్నప్పుడు మా అమ్మ ఎక్కువ చేస్తుండే. అప్పుడు మా పిండి కాక ముందర ఎప్పుడు అడిగితే అప్పుడు ఇంకా ఒక పిండి ఆల్రెడీ ఇంక ఇసిరించుకొని వచ్చి పెట్టింటది. ఇంక ఇవాళ సర్దుగారులు చేయమ్మా అంటే ఇంక అప్పుడు చేసి పెడుతుండే. తర్వాత మరి మా పిండి అయిన తర్వాత మా అత్త చేస్తుండే. ఇంకా అందరికి ఇంట్లో అందరికైతే చేసి పెడుతుండే. ఈసారి ఇంకా ఎప్పుడైనా కానీ మా అత్త చేస్తుండే. ఈసారి నాన్న చేద్దామని నానైతే చేస్తాను. గారెలు మాత్రం సూపర్గా వచ్చేవే. చూడండి ఎంత ఎర్రగా గలవి, ఇట్లా ఎర్రగా కాల్చుకోవాలో బాగుంటాయి.
ఇట్లా పిండి అయితే తక్కువ తీసుకొని ఇట్లా చిన్నగా అయితే చేసుకోవాలా. ఎంతైనా చిన్నగా ఉంటే బాగా కదా, కొంచెం పెద్దగా ఉంటే కూడా మనకి తిన్నీకైతే పట్టుకునే కానీ రావాలి కదా చిన్నగా అయితే. నానైతే వేసినప్పుడల్లా రెండు అయితే వేస్తాను. సద్దగారెలు మాత్రం సూపర్గా వస్తాయి. ఏడుదాన్ని కానీ మా ఆయన చేయి ఇది చేయి అది చేయి అంటుండే, కానీ ఈసారి మాత్రం సద్దగారెలు అనేది ఇంకా నానే చేస్తాను. మా ఆయన అడుక్కు ముందరే నానే చేస్తాను. అంటే అప్పుడప్పుడు మా అత్త చేసేటప్పుడు నన్ను చూస్తుంటే చూసి ఇట్లా నేర్చుకుంటానట. ఒకసారైనా చూసి నేర్చుకుంటే బాగుంటుంది కదా, ఎప్పుడైనా చేసుకోవచ్చు అని ఈరోజు అయితే నన్ను ఇంకా తెచ్చుకున్నాను సద్దగారెలు గారెలు పిండి. నానైతే ఏం చేసుకున్నా కట్టెల పొయ్యి మీద ఎక్కువ చేసుకునేది, గ్యాస్ మీద తక్కువ ఎంతైనా. తోటలో వచ్చేసి చల్లటి గాలికి బాగా చేసుకోవచ్చు. నాన్న వంట చేసేటప్పుడు మా ఆయన వచ్చి నాకు మాటలు చెప్పుకుంటుంటాడు. ఇంకా తొందరగా పొద్దుపోతాయి నాకైతే. ఇంక ఎప్పుడో వంట అయిపోయి ఉంటుంది నాకు మాటలు చెప్పుకుంటుంటే. నేను ఇక్కడ గారెలు చేసుకుంటుంటే ఇక్కడైతే నల్లగా అవుతాయి, అందుకని తొందరగా తొందరగా తీస్తాను. మనం ఒక రెండు సార్లు తిప్పేసుకుంటే చాలు, బాగా కాలుతాయి గారెలు అయితే. సద్దులు మా సైడ్ ఎక్కువ వేసుకుంటారు కాబట్టి పండేది కూడా బాగా పండుతాయి. అందుకని ఇట్లా సద్దు గారెలు కానీ లేదంటే సద్దు పిండిలోకి బెల్లం వేసుకొని కానీ కలుపుకొని అయితే మా వాళ్ళు అయితే తింటారు. మా వాళ్ళే కాదు, మా రాయలసీమలో ఎక్కువ మంది ఇంక ఇట్టే చేసుకుంటారు. చాలా బాగుంటుంది సద్దు పిండి బెల్లం అయితే. అప్పుడప్పుడు చేసుకుంటాం కానీ మా అత్త ఎక్కువ చేస్తుండే. ఈసారి నేను చేసేదానికి నాకు ఇంత బాగా వస్తాయని అస్సలు అనుకోలేదు. గారెలు మాత్రం సూపర్గా వచ్చేవి. మీరే చూస్తారు ఎంత బాగున్నాయి. నాకైతే ఇంకా చేస్తున్నాను నోరు ఊరిపోతుంది గారెలు అయితే. గుండ్రంగా చేసుకుంటే మనకి గారెలు అనేది బాగా షైనింగ్ అయితే వస్తాయి. మా ఆయన మాత్రము ఏడుదాన్ని కానీ చెయ్యాలంటాడు, కానీ ఈరోజు ఏడుదాన్ని ఒకటి చేద్దాం మనకంటుండే తలకలే వాన అయితే వస్తుంది. ఇప్పుడు కానీ మాడమేది కాదు, అలా మాడమేదే. మరి నా గారెలు అయిపోయే తలకలే మరి వాన వస్తుందో రాదో చూడాలా. నన్ను మాడని చూసుకుంటే ఇంక గారెలు అయితే చేయాల, ఎందుకంటే ఆ మాడం పైకి వచ్చే కొద్దీ వస్తుందేం వాన, నా గారెలు అయిపోతా లేదో అన్నట్టు ఉంటుంది నాకైతే. అయ్యేమైపోతే కొద్దిగా అయితే ఉండదు ఇంకా. మరి ఆ వాన వస్తుందో లేకుంటే నాకు గారెలు అయిపోతాయో చూడాలా. నేనైతే ఇట్ట చేసుకునేది ఒకటే పారే నాలుగు గుండ్రంగా చేసుకుని అయితే పెట్టుకున్నాను గోళీల తీరైతే. ఇట్లా చేసుకుంటే అన్నీ ఒకటే పార అయితే చేసుకుంటాము. గారెలు మాత్రం సూపర్గా వస్తాయి.
మా ఆయన అయితే ఇంకా తినలేడు, ఇంకా చేసి పెట్టాను కాబట్టి ఇంకా లాగిస్తాడు. ఇంకా ఏడదాని కానీ ఫస్ట్ తను తిన్న తర్వాత నేనైతే తింటాను. ఇంకా వంటకాడ వచ్చి కుసుకుంటున్నాగానే ఇంకా అయ్యే ఉండేదని వచ్చి చూస్తుంటాడు. ఇంకా అవి లేవు అంటే ఇంకా కొద్దిసేపు ఉండి కాసు కూడా అయిన తర్వాత కూడా తింటాడు. ఇంకా రెండు రెండు అయితే చేసినప్పుడు రెండు రెండు వేస్తాను. కడాయి చిన్నది కాబట్టి ఇంకా కొన్ని ఎక్కువ వేసుకుని కానీ మరి కరుసుకుంటాయేమో అనిపిస్తుంది, దానికనే రెండు రెండు వేస్తాను. మా ఆయన అయితే నాకైతే బాగా సాయం చేస్తాడు. ఇట్లా వంటకాడ కానీ అట్లా చేయాలి ఇట్లా చేయాలని చెప్తుంటాడు. ఇంకోటి వచ్చేసి తోటలో ఏమైనా పని చేసుకుంటుంటే కూడా ఇంకా ఒకటే చేసేది చూడక ఇంకా వచ్చి నాకు ఇంకా ఆ పని ఈ పని కొద్దిగా నాలో సగం చేస్తాడు ఇంకా పని అంటారా. ఇప్పుడు కూడా సగం గారులు మా ఆయనే తిప్పేసాడే. ఎంతైనా పక్కన మనిషి మాట చెప్పుకుంటే ఇట్లా సాయం చేసుకుంటుంటే బాగుంటుంది కదా. నాకు మాత్రం మా ఆయన ఆ దాంట్లో చూసినా కూడా బాగా సపోర్ట్ చేస్తాడు. గాలి అయితే లేచేదే మాడం కూడా పైకి ఎక్కొస్తుంది. మన చేయి ఎట్లుండదో మరి ఏం కాసు గారెలు చేసేది అయిపోయేదే, వాన అయితే వచ్చేదే. నేను ముందంగా చెప్తే కదా నాకు గారెలు అయిపోతాయో లేకుంటే వానే ముందు వస్తుందేమో అనుకునేంటి. వానికి నాన్న అయిపోనీకి వాన అయితే వచ్చేదే. ఇటు చూస్తున్నారు కదా గారెలు అయితే సూపర్గా వచ్చేవిగా, బాగుండాయి గారెలు అయితే. కరకరలు ఆడతాయి, ఇంకా నన్ను ఇరుస్తుంటేనే కనపడొస్తాయి ఇక. చాలా అంటే చాలా బాగున్నాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, సూపర్గా ఉంటాయి. అబ్బా నానైతే ఇంత బాగా వస్తాయి అనుకోలేదు, సూపర్గా వచ్చేవే. కరకరలు ఆడతాయి గారెలు అంటే గారెలే ఇవి. ఇప్పుడు ఇవి చేసి పెట్టాను కదా, మా ఆయన అయితే మాత్రం ఇంకా ఇంక ప్లేట్ గుచ్చుకొని ఇంకా ఒక ఐదు ఆరు కానీ ఖచ్చితంగా తింటాడు. ఇంకా ఏదైనా చేసి చేస్తే మాత్రం ముందంగా నాకంటే ఫస్టే తింటుంటాడు, మా పిల్లల కంటే ఫస్టే ఉంటాడు. మా ఆయన తిన్న తర్వాత బాగుండదు అని సూపర్గా ఉండదంటే ఇంకా మా అబ్బాయి వస్తాడు ఇంకా దాంట్లోకి. మా అబ్బాయి మా ఆయన ఇద్దరు తింటారు. అందులో వచ్చి ఈ ఫస్ట్ గారెలు అయితే మా అత్త చూపించాలి, ఎందుకంటే మా అత్త ఎప్పుడైనా నన్ను అడిగిన తలకల్లా చేసి చూపిస్తుంది. అందుకని ఇవి ఎట్లున్నాయో నేను చేశాను కాబట్టి ఎట్లున్నాయో అత్త అని నన్ను ఫస్ట్ మా అత్తకైతే చూపిస్తాను. ఫ్రెండ్స్ మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మా తోటలో నా రోజు చూస్తున్నాను చెండు పూలు ఎప్పుడు వస్తాయి, గులాబీ పూలు ఎప్పుడు కాస్తాయని ఎదురు చూస్తుంటే, కానీ గులాబీ చెట్టుకి అయితే ఒక గులాబీ కాసేది, పక్కన మగ్గ అయితే ఉండాలి. ఇంకోటి ఈ పక్కన రెండు చిన్న మగ్గలు అయితే వచ్చేవే. ఇంకా రెండు రోజులు పోతే పగలల్లో. ఇది ఫస్ట్ గులాబీ మా తోటలోనైతే. కొద్ది చినుకులు పడిన దానికి గులాబీ అయితే ఇరుసుకునేకైతే రాదు, కొమ్ము అంతే అయితే రాదు. ఇదైతే గులాబీ చూస్తున్నారు కదా, బాగుండదు గులాబీ అయితే.
ఇంక మా చెండుపూల తోట అంటారా, ఈ చెండుపూలు నన్ను రోజు చూస్తుంటే ఈ మగ్గులు చూసి ఎప్పుడైతే పగులుతాయి చెండుపూలు, ఎప్పుడైతే లేదు ఈ మగ్గులు చూస్తున్నాగానే నాకు ఎప్పుడైతే పెట్టుకుందాం అనిపిస్తుంది అనుకుంటుండే. కానీ చెండుపూలు అయితే తొందరలోనే పగిలేవే. ఎటు చూస్తుంటారు కదా, ఇట్లా లైన్ పగిలేవే, ఆ పక్క ఈ పక్క లైన్ అయితే పగిలేవే. ఆ లాస్ట్ ఉండే బంద్ చెండుపూల చెట్టు ఈ మధ్యన ఈడ ఇంకా ఒక నాలుగైదు రోజులు పోతే ఇంకా బాగా లావ్ అయితే పగులుతాయి. ఇది వచ్చేసి ఫ్రెండ్స్ మా కళ్ళ అయితే దీన్ని గూదు పూల చెట్టు అంటారు. గూదు పూలు అంటే మంచి పూల చెట్టు ఇది, ఇది కానొచ్చేది. దానికి పువ్వు కూడా బాగుండదు చూడండి, ఇక చెండు పువ్వు అయితే బాగుండదు. ఇది అస్సలు ఏమేం బాగలేదు, మనం తెంపుకొని పెట్టుకున్నా కూడా బాగా సింగారం అనేది కనపడదు. అందుకని ఈ చెట్టుని అయితే మనం పెరికేస్తాము, ఎందుకంటే మనం బాగుండే చెట్లు ఒకటే పెట్టుకుంటాము. ఇట్లా చెట్లు ఆడొకటి అది పసుపు కలరు ఏమో ఉండదు ఆ చెట్టు అయితే. కలర్లు కూడా పెద్దగా నాకైతే తెలియదు, కానీ దీన్ని ఏం పసుపు కలరా అనుకున్నానే. ఈ పువ్వు ఈ చెట్టు ఏ కలరు కామెంట్లో పెట్టండి ఫ్రెండ్స్. ఇంకోటి ఈ లైన్ పగలేవు, ఆ లైన్ అయితే పగలేవు. మరి ఈ పక్కగానే ఉన్నాయి మగ్గులు ఉన్నాయి, అవి మరి ఎప్పుడు పగులుతాయి అనేది తెలియదు. కానీ తొందరలోనే పగులుతాయి అనుకున్నాను, ఎందుకంటే పక్కన పగలేవు కాబట్టి ఆ చెట్లు పగులుతాయి.
అవి చెడువు.
చెట్లు వేసుకొని దగ్గర దగ్గరగా ఒక ముప్పై నలభై చెట్లు అయితే వేసుకునేమే. ఇవి వచ్చేసి పది రూపాయల ప్యాకెట్ అనమాట. అంటే ఎప్పుడైనా కానీ మనం వేసుకుంటే మా ఆయన నర్సరీలో తీసుకొని వచ్చి చెట్లు అయితే వేసుకుంటుంది. కానీ ఈసారి ప్యాకెట్ తెచ్చుకొని ఇంటి దగ్గర మలిపించుకొని తర్వాత చెట్లు మలిసిన తర్వాత మరి వాటిని పెరికి ఇక్కడ పక్కన అయితే వేసేమే. అది కూడా మా నాన్నైతే వేయలేదు, మా ఆయన అయితే వేసాడంట. నేను చెప్తాను కదా ఎప్పుడైనా మా ఆయన వేస్తాడని, అందుకనే ఈ చెట్లల్లో మా ఆయన వేసినట్వే. ఒక్క చెట్టు కానీ ఎండిపోకున్నట్లు మొత్తం చెట్లల్లో అయితే బాగా తీసేవే, పూలు కూడా బాగా కాస్తాయి. ఇంకా కాస్తూనే ఉన్నాయి, చూస్తున్నారు కదా. అన్ని చెట్లు లైన్ బాగున్నాయి, కానీ మధ్యలో ఆ చెట్టు ఒకటే కిందకైతే ఒరిగేదే. ఆ చెట్టు పోయినసారి ఒక పదిహేను రోజుల కింద పెద్ద వాన కొట్టింటే ఆ వానకైతే చెట్టు అనేది కిందకు వంగేదే. అది ఇంకా పైనకి చక్క నిలబెడదంటే మా ఆయన చెట్టు కొంచెం లావు ఉండదు కదా, ఉంటే ఉంటే మరి ఒరుగుతుందేమో అంటాడు. అన్ని చెట్లకి ఈ చెట్టు నిలబెడితే బాగా కనొస్తాయి కదా. ఇంకా ఇదే చెట్టే, కానీ ఈ చెట్టుకు ఒక్క మగ్గు కూడా వచ్చలేదు. ఇది చూస్తారు కదా, ఒక్కటంటే ఒక మగ్గు కూడా వచ్చలేదు. ఇది ఇంక ఇట్లా సాల్లో అడ్డం పడేది. ఇది ఇంకా ఈ వాన కొట్టినప్పుడు ఇది కిందకి ఇట్లా ఒరిగేదే. దానికని ఈ చెట్ల మీద ఇట్లా వేస్తాను. ఏర్లు అయితే కింద బాగా కానొస్తాయి, కానీ చెట్టు అయితే బాగా పచ్చగా అయితే ఉండదు. ఫ్రెండ్స్ వీడియో అయితే బాగా అంత మా తోట ఎట్లుండదో ఖచ్చితంగా కామెంట్లోనైతే పెట్టండి. నాకు మాత్రం మా తోటలో ఇంకా డైలీ ఒక రోజు వచ్చి మా తోటనైతే చూస్తాను. ఈ తోటను చూడండి ఎంత బాగుండదు, ఎంత పచ్చితనమే ఉన్నది. అట్లా వచ్చేసి ఇదైతే గోంగూర విత్తనాలు అయితే వేసానా, అవి అయితే నానేసినట్టు. మా ఆయన కలిసి నువ్వు వేసి వారం కావస్తుంది దగ్గర దగ్గర ఇంకా మలసలేవా అంటాడు. మరి అవి ఎప్పుడు మలుస్తాయి నాకు కూడా తెలియదు, కానీ మధ్యలో నుంచి అడగటి అడగటి అయితే మలిసేవే.
ఇప్పుడు కానొచ్చేవి అవే అనుకుంటా. గోంగూర చెట్లే కదా ఇవి,
అవి గోంగూరే.
గోంగూరే కదా,
మలసేవి నువ్వు వేసినవి.
ఇంకా మలుస్తున్నాయి అవి.
అవి మలిసేవి మలవవి ఇంకా.
అంటే పై అన్న ఒకటి పరి వేసినట్టువే కదా.
అన్నిట పడేసినా మరి మలవంగా ఈ పాడికి అయిపోయి దానికనే.
నాకు తెలిసి నువ్వేమన్ ఏమనుకుని ఉంటావంటే అన్నీ నానే చేసినాయి గోంగూర విత్తనాలు నువ్వు వేస్తావు కదా, దానికి కొంచెం మేము మొన్న ఎక్కువ వేస్తే మళ్ళీ మళ్ళీ చేద్దాం అనుకునేవు కదా.
నన్ను ఏమనుకున్నాను, ఇవే కదా నువ్వు యాభై వేసినా మళ్ళీ ఇవన్నీ నానేసినవే కదా చెట్లు.
అదే మెట్లు కనకాంబరాల చెట్టు నానేసినట్టువే కదా అవి, నానేసినట్టువే ఇవాళ నానేసినట్టువే. తినే వస్తువు కాయగూరలు అన్నీ నానేసినట్టువి అన్నీ మలిసే. గోంగూర కూడా రెండు రోజులు ఖచ్చితంగా మలుస్తుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే కామెంట్ చేయండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి.